వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు దేవరపాళెం సర్పంచ్ వేమిరెడ్డి అశోక్ రెడ్డి గారు ఈనాడు తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. మొదటి నుంచి కూడా వేమిరెడ్డి అశోక్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ నాయకులు, మధ్యలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది. ఈరోజు మంచి మనసు చేసుకొని అటు వేమిరెడ్డి అశోక్ రెడ్డి గారు, వారి మిత్ర బృందం, అదేవిధంగా కొండ్లపూడి గ్రామానికి చెందినటువంటి సునీల్ యాదవ్, ఇంకా వారందరూ కూడా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరారు. వారందరినీ కూడా పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నా, అన్ని రకాల కూడా ప్రోత్సహిస్తామని మాట చెప్తూ ఉన్నా. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నానాటికి ప్రతిరోజు అటు ప్రజల ఆకాంక్షల విషయంలో కానీ కార్యకర్తల విషయంలో కానీ ముందుకు సాగుతూ ఉంది. ఒకే లక్ష్యం, వచ్చే స్థానిక ఎన్నికల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 18 పంచాయతీలు, 12 ఎంపీటీసీలు, ఒక జడ్పీటీసీ, 26 డివిజన్లు తెలుగుదేశం పార్టీ కూటమి గెలిచే విధంగా అందరం కష్టించి పనిచేస్తామని 100కు 100% ఫలితాలు సాధించి, గతంలో నేను ఎమ్మెల్యేగా ఆనాడు 100కు 100% ఫలితాలు సాధించాం. అన్ని డివిజన్లు, అన్ని పంచాయతీలు, ఎంపీటీసీలు కూడా గెలవడం జరిగింది. దాన్నే మళ్ళీ చరిత్రని తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పునరావృతం చేస్తామని చెప్పని మాట చెప్తూ, రూరల్ నియోజకవర్గంలో ఉండే ఇంకా అందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నా, రండి, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజారంజక పరిపాలనతో రాష్ట్రాన్ని అన్ని రకాల ముందుకు తీసుకుని పోతూ ఉన్నారు.
ఈరోజు రాష్ట్రంలో చాలా ముఖ్యం. గత వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఈ రాష్ట్రం సర్వనాశనం అయినప్పటికీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అటు సంక్షేమం ఇటు అభివృద్ధి రెండు రెండు కళ్ళలాగా చూస్తూ రాష్ట్రాన్ని నడిపిస్తున్న ముఖ్యమంత్రి గారిని మరింత తెలుగుదేశం పార్టీని బలపరిచేదానికి పార్టీలోకి వస్తున్నందుకు చాలా సంతోషం. ఖచ్చితంగా రాబో రోజుల్లో కూడా ఇప్పటికే ఇతర పార్టీల్లో ఉన్న వారికి కూడా పిలుపునిస్తున్నాం. ఇంత మంచి ప్రభుత్వం, ఇంత మంచి పాలన ఇంతవరకు ఎప్పుడు కూడా చూడలేదు. దయచేసి మీరు అందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రావాలని కూడా అందరిని కూడా ఆహ్వానిస్తున్నాం. ముఖ్యంగా శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు ఈ మూడోసారి కానీ అంతకు మునుపు కానీ ఎప్పుడు కూడా గ్రామాలకు సంబంధించి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకున్నాం. ఎక్కడా గ్రామాల్లో తగాదాలు లేకుండా, గొడవలు లేకుండా, విభేదాలని పెంచకుండా, ఎక్కడికక్కడ ఏ కేసులు లేకుండా అన్నీ కూడా గ్రామాల్లో ఒక ప్రశాంత వాతావరణం ఉండేదానికి శక్తి వంచన లేకుండా చేస్తాం. అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏ గ్రామంలో కూడా మీరు చూస్తే రాజకీయ కక్ష అనేది లేదు. అందుకే గ్రామాల్లో నుంచి విపరీతంగా తెలుగుదేశం పార్టీలోకి చేరుతా ఉన్నారు. వారందరూ కూడా ఆహ్వానిస్తున్నాం. భవిష్యత్తులో రాబోయే రోజుల్లో ఏదైతే లోకల్ బాడీ ఎలక్షన్లు ఉన్నాయో సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్స్లో 18కి 18 సర్పంచులు, 12 ఎంపీటీసీలు, జెడ్పీటీసీ పూర్తిగా 100కు 100% తెలుగుదేశం పార్టీ ప్రజారంజక పాలనతో గెలుచుకునే విధంగా అందరి నాయకుల సమన్వయంతో, సమిష్టి కృషితో అందరం కలిసి కూడా మేము చేస్తామని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యే గారు ఉండి నన్ను దగ్గర తీసుకుని సర్పంచ్గా అందరూ గ్రామంలో అందరూ ఒద్దికతో నన్ను సర్పంచ్గా ఇప్పించి గెలిపించినాడు. నేను కొన్ని కారణాల వలన నేను వైఎస్ఆర్సీపీలో నట్ట నిలబడాల్సి వచ్చింది. కాకుండా ఇప్పుడు శ్రీధరన్న, గిరన్న చేసే అభివృద్ధి కార్యక్రమంలో మరియు తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు వాళ్ళ ఆధ్వర్యంలో నేను 1983 నుంచి తెలుగుదేశం పార్టీ ఉన్నాను. అవతల ఈ మధ్యకాలంలో నేను వైఎస్ఆర్సీపీలో పోయినాను. మళ్ళీ ఇప్పుడు వాడు గిరన్న, శ్రీధరన్న చేసే అభివృద్ధి కార్యక్రమాలకి ఇంకోటి ఏంటంటే 18 పంచాయతీల్లో కూడా ఎక్కడ ఏ గ్రామంలో గొడవలు అనేది లేదు. పార్టీకి శ్రీధరన్నకి ఎమ్మెల్యే ఎలక్షన్ చేసినా చేయకపోయినా కక్ష సాధింపు అనే వారు మటుకు ఎక్కడ లేదు.
ఆడే ఉంటాడు.
వదిల్లాలి అశోక్
సార్ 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 అన్నా చూడన్నా అన్నా.
వదిల్లాలి తెలుగుదేశం పార్టీ, వదిల్లాలి తెలుగుదేశం పార్టీ, వదిల్లాలి శ్రీధర నాయకత్వం, వదిల్లాలి శ్రీధర నాయకత్వం, వదిల్లాలి శ్రీధర నాయకత్వం, వదిల్లాలి గిరిజన నాయకత్వం, నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.